పొలం వద్దకు వెళ్లి రైతులతో మాట్లాడి క్షేత్రస్థాయిలో క్రాప్ బుకింగ్ చేయాలి, లేదంటే చర్యలు తప్పవు అంటున్న వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. రైతులు ఏ పంటలు వేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో వేస్తున్నారనే వివరాలు తెలుసుకోవడానికి ప్రతి సీజన్ కు వ్యవసాయ విస్తీర్ణాధికారులు క్రాప్ బుకింగ్ చేయాల్సి ఉంటుంది. గురువారం ఉదయం జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ సంచి గంగ్వార్తో కలిసి పెబ్బేరు మండలం కంచిరావుపల్లి శివార్లో చేస్తున్న క్రాప్ బుకింగ్ ప్రక్రియను పరిశీలించారు. అధికారులు ఒక చోట కూర్చొని అంచనాలతో క్రాప్ బుకింగ్ చేయవద్దని, ప్రతి పొలం వద్దకు వెళ్లి రైతులతో మాట్లాడి క్రాప్ బుకింగ్ చేయాలని, అంతే తప్ప ఏ ఒక్క రైతు మా వ్యవసాయ విస్తీర్ణాధికారి ఎవరో తెలియదు, క్రాప్ బుకింగ్ కొరకు సంప్రదించలేదని తెలిస్తే చర్యలు తీసుకుంటామని వ్యవసాయ అధికారులను హెచ్చరించారు. క్రాప్ బుకింగ్ సమయంలోనే రైతు బీమా చేయించాడా లేదా అని తెలుసుకోవాలని, ప్రతి రైతుకు బీమా చేయించాలని సూచించారు.
చిన్న చిన్న
నిన్ననే వేసాను. నిన్న ట్రాక్టర్.
క్రాప్ బుకింగ్ చేశారా లేదా?
సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ టూ విలేజ్, నాకు టూ విలేజెస్ ఉన్నాయి సార్. పెబ్బేరు, కంచిరావుపల్లి. అవును సార్. మనం ఇక్కడ కంచిరావుపల్లి సెలెక్ట్ చేసుకుంటే కంచిరావుపల్లి సర్వే నెంబర్స్ అన్ని లోడ్ అవుతుంది. అక్కడ 11 సర్వే నెంబర్ కాబట్టి 11 సెలెక్ట్ చేసుకుంటాం సార్. ఇక్కడ 11లో ఎన్ని సబ్ డివిజన్స్ ఉన్నాయో మనకి ఇక్కడ ఇక్కడ వస్తాయి సార్. 11లో two sub divisions with names with BPP number.
ఇది ఎవరు ఇస్తారు మీకు?
ఇది సైట్లో ఉంటుంది, మా వెబ్సైట్లో లాగిన్స్లో అవైలబుల్.
घर में देखा.
30.